అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా లలితాపరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియచేస్తున్నాను నిన్ను బాధించే మాటలను బాధిస్తున్న మనుషులను సమస్యలను ఈ రోజు నుండి అన్నీ ఒక్కొక్కటిగాను నీ జీవితంలో నుండి తొలగించబోతున్నాను బిడ్డ ఇంకా నీకు అన్నీ మంచి రోజులే నీ సంకల్పం నీ కోరిక అతి త్వరలోనే అన్నీ నెరవేరబోతున్నాయి ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్